భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయంలో తెలంగాణ రాష్ట్రంలోని వనపర్తి జిల్లా నిమిత్తమై ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. సర్వశక్తిమంతుడా, సర్వజ్ఞాని, నీకు స్తోత్రాలు. అయా, ఈ సమయకాలంలో తెలంగాణ రాష్ట్రంలోని ప్రభువా వనపర్తి జిల్లా నిమిత్తమై ప్రార్థిస్తా ఉన్నాం. అందులో ఉన్న 14 మండలాలను ప్రభువా, 223 గ్రామాలని చేతులకు అప్పగిస్తా ఉన్నాం ప్రభువా. ఇదిగో దేవ, నిజమైన దేవుడువు, సర్వశక్తిమంతుడువు. ఇదిగో ప్రభువా నాయన, పరలోకం నుంచి భూలోకానికి దిగి వచ్చిన గొప్ప దేవుడు అని వారు తెలుసుకున్నట్టుకు అక్కడున్న ప్రజలకు దేవా రక్షణ మారు మనసును అనుగ్రహించమని ప్రభువా అడుగుచున్నాను దేవా. ఇదిగో ప్రభువా, వారిని కనికరించి ప్రభువా, వారు నీ వైపు నాయన వారి కన్నులు త్రిప్పబడడానికి నాయన నీవే కృప చూపించమని తండ్రి అడుగుచున్నాను. అక్కడ నాయన పరిపాలిస్తున్న రాజకీయ నాయకులను, అధికారులని చేతులకు అప్పగిస్తా ఉన్నాం ప్రభువా. ఇదిగో నాయన, వారు నాయన న్యాయమైన పరిపాలన చేయగలటానికి కృప చూపించండి. అయా ప్రజల పట్ల నాయన కనికరమును, కృపను వారు చూపించలాగిన సహాయం దయచేయండి. వారు కూడా నీ రక్షణ మారు మనసును ప్రభువా, అయా నాయన పాప విమోచనను దయచేయమని అడుగుతా ఉన్నాను దేవా. ఇదిగో ప్రభువా, మరి తండ్రి నాయన ఈ యొక్క నాయన యూట్యూబ్ ప్రేయర్లో పాల్గొంటున్న ప్రతి కుటుంబాన్ని దేవా నీవే జ్ఞాపకం చేసుకోమని నాయన దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.